హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my farming thoughts. ఈ రోజు మన కుందేల గురించి చెప్తాను. మన దగ్గర 3 బ్రీడ్స్ ఉన్నాయి. అన్ని ఒరిజినల్ బ్రీడ్సే తీసుకున్నాను. ఇది న్యూజిలాండ్ వైట్ ఫీమేల్, దీన్ని బ్రీడింగ్ కోసం తీసుకున్నాను. ఇది బ్రీడింగ్ పర్పస్ కోసం బాగుంటుంది. ఇది ఫ్లెమిష్ జైంట్ ఫీమేల్, దీన్ని కూడా బ్రీడింగ్ కోసం అండ్ మీట్ పర్పస్ కోసం తీసుకున్నాను. ఇది చాలా వెయిట్ వస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ జైంట్ మేల్, దీన్ని మీట్ పర్పస్ కోసం మరియు బ్రీడ్ కోసం తీసుకున్నాను. ఫస్ట్ టైం వీటితో క్రాస్ బ్రీడ్ చేపిస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ర్యాబిట్ ఫార్మింగ్లో ఎప్పుడైనా ఒకే మదర్కి వచ్చిన బేబీస్తో క్రాసింగ్ చేయించుకోకూడదు. దీనివల్ల బేబీస్ హెల్దీగా ఉండవు, మోర్టాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నాయి. ప్రజెంట్ వీటికి మిక్చర్ అలవాటు చేస్తున్నాను. ఇంకో 2 ఫీమేల్ ర్యాబిట్స్ ఉన్నవి. అవి 1 మంత్లో బేబీస్ వస్తాయి. వచ్చిన తర్వాత సేల్స్ పెడతాను. మనం వీడియోలో చూపించినంత సింపుల్గా ఉండదు. రోజు టైంకి ఫీడ్ చేయాలి. మోషన్ డైలీ 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి, లేదంటే డిసీజ్ వచ్చే ప్రాబ్లం ఉంది. అవి ఫీడ్ తీసుకుంటుందా లేదా చూసుకోవాలి. ఏ టైంకి తీసుకుంటుంది, ఎంత తీసుకుంటుందని మనకు ఒక అవగాహన ఉండాలి. వాటర్ డైలీ ఉండే విధంగా చూసుకోవాలి. బేబీస్ పుట్టిన తర్వాత ఒక 3 మంత్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. బేబీ పుట్టిన తర్వాత ఒక 1 మంత్ తల్లి దగ్గరే ఉంచాలి. బన్నీ సేల్ చేయాలంటే 1 మంత్ తర్వాత చేయొచ్చు. లేదు మనకు బ్రీడింగ్ కోసం కావాలంటే 2 మంత్స్ తర్వాత వాటిని సపరేట్ చేసి ఒక కేజీలో ఉంచాలి. అలా సపరేట్ చేసిన తర్వాత ఒక 3 మంత్స్ చాలా జాగ్రత్తగా పెంచాలి. తర్వాత దాన్ని బ్రీడింగ్ కోసం వాడుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఉన్న బేబీస్ ఏజ్ వచ్చేసి 2 మంత్స్ ఉంటుంది. ర్యాబిట్స్కి ఏ వ్యాక్సిన్ వాడాలి, ఎంత డోస్ వాడాలి, ఎంత ఏజ్లో వాడాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.